హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సమ్మర్ డ్రింక్ అండి. ఎండాకాలం వచ్చేసింది కదా, కడుపులో చల్ల చల్లగా ఉండడానికి సింపుల్గా జ్యూస్ చూపిస్తున్నాను. వాటర్ మిలన్ అయితే మ్యాక్సిమం ఎండాకాలంలో అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఎప్పుడు కట్ చేసి తినడమే కాకుండా ఒక్కసారి ఈ జ్యూస్ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఐటమ్స్ కూడా చాలా తక్కువ, ఈజీగా కూడా అయిపోతుంది. ఒకవేళ మీ నచ్చితే మాత్రం ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: పాలు, చక్కెర, సబ్జా గింజలు, వాటర్ మిలన్, హనీ. ముందైతే మనం సబ్జా గింజలని నానబెట్టుకుందాము. వేడి వాటర్లో వేస్తే తొందరగా అయిపోతుంది. టైం ఉంటేనేమో చల్ల వాటర్లోనైనా వేయచ్చు. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ నానిపోతే మనం పక్కకు పెట్టేసుకుందాము. అంత లోపట మనం పాలను వేడి చేసుకుందాము. మీకు ఎన్ని పాలు కావాలనో అన్ని పాలు తీసుకొని బాగా పాలని మసల పెట్టేసేయాలి. చూడండి, బాగా పాలు అయితే మసులుతున్నాయి కదా, మనం తీసి చల్లార్చుకుందాము. దాన్ని పక్కకు పెట్టేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుని చేసుకున్న వాటర్ మిలన్ ముక్కలని మనము మిక్సీలో వేసుకుందాము.
చిన్న కట్.
మీకు ఎన్ని కావాలనో అన్నీ అట్లా చిన్న కట్ చేసుకొని ఇత్తులు తీసేసుకొని మిక్సీలో వేసుకొని మనం కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, అవి మిక్సీలో వేసేసుకుందాము. వేసుకొని సన్నగా మిక్సీ కొట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా సన్నగా మిక్సీ చేసుకుందాము. ఇలా అవుతుంది. మనం దీన్ని మనం చెన్నీలో వేసుకొని చెన్ని చేసుకోవాలి. మొత్తం అంతా చెన్ని చేసుకొని పక్కకు తీసుకొని ఒక గ్లాసులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్ని ఐస్ క్యూబ్స్. మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. మీ స్వీట్కి సరిపోయినంత హనీ వేసుకోవాలి. హనీ కూడా చాలా మంచిదే కదా. మీకు ఎంత అయితే స్వీట్ అవసరమో అంత వేసుకొని ఇంకా మనం చెన్ని పట్టుకున్న వాటర్ మిలన్ జ్యూస్ ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. గ్లాసులలో సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మన వాటర్ మిలన్ ముక్కలు కొంచెం కొంచెం పైన వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోండి. మన హనీ ఉంది కదా, మొత్తం కలవాలి. సబ్జా సబ్జా గింజలు అవి ఇవి. చూడండి, చల్ల చల్లగా వాటర్ మిలన్ జ్యూస్ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి.